హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Anthuleni Aanimuthyaalu. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. అలా దుర్గా అలేఖ్యను చూసి సంబరపడిపోతూ, అవునలేఖ్య, నేను ఇంటికి రాలేదేంటి, నువ్వు వస్తావని చాలా ఎదురు చూశాను అని మాట్లాడుకుంటారు ఇద్దరు. శకుంతల మాత్రం అలేఖ్యను అలా కన్నార్పకుండా చూస్తూనే ఉంది. అదే శకుంతల, నిన్న చెప్పాను కదా అలేఖ్యని, తినే అంటుంది దుర్గా. ఆ గుర్తొచ్చింది వదినా, నిజంగానే మీరు చెప్పినట్లు లక్షణంగా ఉంది అంటూ ఆప్యాయంగా చూస్తూ అలేఖ్య భుజం మీద చెయ్యి వేస్తుంది శకుంతల. నమస్కారం ఆంటీ, మీ గురించి కూడా దుర్గాంటీ ఎప్పుడు చెప్తూనే ఉంటారు. దుర్గాంటీ చెప్పినట్లే మీరు చాలా అందంగా ఉన్నారు అంటుంది అలేఖ్య వినయంగా. నమస్తే అంకుల్, నేను మీకు తెలియకపోవచ్చు కానీ మీరు నాకు బాగా తెలుసు. మీది చాలా గొప్ప మనసు. కేవలం మీ వల్లే మా ఊరి గుడికి ఇంత వైభవం వచ్చింది. Thank you so much uncle అంటూ వినయంగా పలకరిస్తుంది హరిశ్చంద్ర ప్రసాద్ని కూడా. హరిశ్చంద్ర ప్రసాద్ ఏమీ మాట్లాడకుండా చిన్నగా ఒక చిరునవ్వు సమాధానంగా వదులుతారు. అలేఖ్య వాళ్ళిద్దరి మధ్యలో కూర్చోవడం వల్ల వాళ్ళేమైనా అనుకుంటారేమోనని దుర్గకు మనసులో కొంచెం భయంగానే ఉంది. అలేఖ్య, ఇలా వచ్చి నా పక్కన కూర్చో, అది ఆర్తి ప్లేస్ అంటుంది దుర్గా. అవునా, సారీ ఆంటీ, ఏమీ అనుకోకండి, ప్లేస్ ఎక్కడా లేకపోయేసరికి మీ మధ్యలోకి వచ్చి కూర్చున్నాను అంటూ గబుక్కున పైకి లేస్తుంది. అయ్యో అదేం లేదు, కూర్చోమ్మా, ఆర్తి రావడానికి ఇంకా టైం పట్టేలా ఉంది, అప్పుడు వెళ్దువులే అంటుంది శకుంతల. Thank you aunty. పర్లేదు, అక్కడ ప్లేస్ ఉంది కదా, అక్కడకు వెళ్తాను అంటూ దుర్గ పక్కకు వచ్చేస్తుంది అలేఖ్య. అలా నెమ్మదిగా దుర్గ పక్కన వచ్చి కూర్చుంటుంది. ఇంతలో పూజారి గారు, అమ్మా అలేఖ్య, హోమంలో అగ్ని కొంచెం నెమ్మదిస్తుంది, విసనకర్రతో మంటను రాజయ్యి తల్లి, నీకు శ్రీరాముడు లాంటి భర్త దొరుకుతాడు అంటూ తమ పక్కన ఉన్న విసనకర్రని అలేఖ్య చేతికి ఇస్తారు. శ్రీరాముడు లాంటి భర్త వస్తాడంటే ఎందుకు విసరను పంతులు గారు, కానీ ఆ లోకాభిరాముడికి కూడా రాజ్యం కోసం ప్రాణంలా ప్రేమించిన భార్యను అడవుల్లో వదిలేయాల్సిన దుర్భర పరిస్థితి వచ్చింది. రామాయణం ఎప్పుడు చదివినా సీతారాముల ఎడబాటు నా మనసుని కకావికలం చేస్తుంది. అందుకే నా భర్త మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నన్ను విడిచిపెట్టకూడదు అని విషాదంగా చెబుతూనే, నా సీతారాములకు వచ్చిన కష్టం ఎవ్వరికీ రాకూడదు అని వెంటనే నవ్వుతూ, అయినా శివుడి గుడిలో ఉండి రాముడి లాంటి భర్త అంటే శివయ్య బాధపడతారు కదా బాబాయ్ అని చిలిపిగా నవ్వుతూ విసనకర్ర అందుకుని విసరడం ప్రారంభిస్తుంది అలేఖ్య. అమ్మో, నువ్వు మాటలతో కోటలు కట్టేస్తావమ్మా, నీతో మాట్లాడడం చాలా కష్టం అంటూనే పంతులు గారు కూడా నవ్వుతారు. అలేఖ్య తండ్రి పరశురాంకు కూడా శివుడంటే చాలా ఇష్టం. శివాలయం పక్కనే కావడంతో రోజూ గుడికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకున్న తర్వాతే ఆయన దినచర్య మొదలయ్యేది. తండ్రి శివభక్తి చూస్తూ పెరిగిన అలేఖ్యకు కూడా దైవభక్తి చాలా ఎక్కువే. గుడిలో ఉన్న కాసేపు అలేఖ్యకు బాహ్య ప్రపంచం గుర్తుండదు. అమ్మా దుర్గమ్మ గారు, మీరు కూడా విసరగలరా అని దుర్గను కూడా అడుగుతారు పంతులు గారు. అయ్యో, అలా అడుగుతారేంటి, దేవుడికి ఆ మాత్రం సేవ చేయలేమా అని వెంటనే విసరడం మొదలు పెడుతుంది దుర్గా. మమ్మల్ని కూడా విసరమంటారా పంతులు గారు అని వినయంగా అడుగుతుంది శకుంతల. ప్రస్తుతానికి సరిపోతుందమ్మా అని మంత్రాలు మొదలు పెడతారు పంతులు. చాలా సమయం అయిపోతుంది. అలేఖ్య దుర్గలు విసురుతూనే ఉంటారు. శకుంతలకు అలేఖ్య ఓపిక చాలా నచ్చేస్తుంది. అంతేకాదు, అలేఖ్య ముఖం చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. ఆ హోమం వెలుగులో అలేఖ్య బంగారు పసిమి రంగులో మెరిసిపోతూ ఉంటుంది. ఆమె ముఖంలో లక్ష్మీ కళ ఉట్టిపడుతుంది. గుడికి వచ్చిన ఆడవాళ్ళందరూ మాట్లాడుకోవడానికే గుడికి వచ్చినట్లు తమలో తాము పిచ్చాపాటి మాట్లాడుకుంటున్నారు. ఈ లోపు వెనక వరుసలో కూర్చున్న భ్రమరాంబ, ఈమె రత్నం, ప్రెసిడెంట్ గారి భార్య చీర చూసావా ఎంత బాగుందో అంటుంది అబ్బరంగా. అవునే, మొన్న ఆరణి దీపం సీరియల్లో రూప అత్తగారు ఇటువంటి చీరే కట్టుకుంది కదా, నువ్వు చూసావా రోజు అంటుంది రత్నం నెమ్మదిగా. అవునా, ఎప్పుడే, నేను చూడలేదు. ఆ రోజు మా ఆయన సరిగ్గా ఆ టైంకే భోజనానికి వచ్చారు అంటుంది భ్రమరాంబ చికాకుగా. ఇంతకీ నువ్వు టిఫిన్ చేసావా రత్నం అంది మళ్ళీ. చెయ్యలేదే, ఎలాగో గుళ్ళో పులిహార పెడతారని తినకుండా వచ్చేశాను అంటుంది రత్నం నీరసంగా. నేను అందుకే తినలేదే, పులిహార వాసన చూసావా ఎంత బాగుందో, ఇక్కడికి వస్తుంది, ఇప్పుడే ఇంగు పోపేసినట్లున్నారు అంటుంది భ్రమరాంబ. నాకు నీరసం వచ్చేస్తుంది, హోమం ఎప్పుడవుతుందో ఏంటో అంటూ ఒక్కసారిగా భ్రమరాంబ భుజంపై పడిపోతుంది రత్నం. రత్నం వళ్ళు కూడా చల్లబడిపోతుంది. రత్నం అలా పడిపోవడంతో భ్రమరాంబ భయంతో, రత్నం రత్నం అలా పడిపోయావేంటే, లెగు లెగు అని కంగారు పడుతుంది.
భ్రమరాంబ కంగారు చూసిన దుర్గా, శకుంతల, హరిశ్చంద్ర ప్రసాద్లు వెనక్కి తిరిగి చూస్తారు. చుట్టూ ఉన్న జనమంతా వీళ్ళ దగ్గర గుమిగూడిపోతారు. ఒకరి తర్వాత ఒకరు ఏమైంది ఏమైంది అని కంగారు పడుతూ తొందరగా హాస్పిటల్కి తీసుకువెళ్దాం పదండి అని ఒకరు, ఏమైంది కాసేపు అలా బయటకు తీసుకువెళ్ళండి అని కంగారు పడుతూ ఇంకొకరు ఉంటారు. వెంటనే అలేఖ్య లేచి రత్నం దగ్గరకు వస్తుంది. రత్నం చేయి పట్టుకుని నాడి చెక్ చేస్తూ, ఏం కంగారు పడద్దు, నీరసం వల్ల కళ్ళు తిరిగాయంతే, పలచగా మజ్జిగ కలిపి ఉప్పు వేసి తీసుకురండి, మంచినీళ్ళు కూడా తీసుకురండి అని చెప్తుంది. వెంటనే భ్రమరాంబ వెళ్ళి మంచినీళ్ళు మజ్జిగ తీసుకువస్తుంది. అలేఖ్య నీళ్లను తీసుకుని రత్నం ముఖం తడుపుతుంది. వెంటనే రత్నం స్పృహలోకి వస్తుంది. ఈ మజ్జిగ తాగండి పిన్ని అంటూ రత్నం చేతికి ఇస్తుంది అలేఖ్య. భ్రమరాంబ రత్నాన్ని నెమ్మదిగా లేపి కూర్చోపెడుతుంది. రత్నం నెమ్మదిగా మజ్జిగ గ్లాసు తీసుకుని తాగుతూ, ఏం జరిగిందే భ్రమరాంబ, నన్ను అందరూ ఎందుకలా చూస్తున్నారు అని అడుగుతుంది ఏమీ అర్థం కానట్లు. ఏం లేదు రత్నం పిన్ని, నీరసంతో మీ కళ్ళు తిరిగాయి, ఇప్పుడేం ప్రాబ్లం లేదు, ఇప్పుడు ఎలా ఉంది మీకు అని శాంతంగా అడుగుతుంది అలేఖ్య. వెంటనే టిఫిన్ చేసి వచ్చారా పిన్ని గుడికి, లేక తినకుండా వచ్చారా అని ప్రశ్నల మీద ప్రశ్నలు వేసేస్తుంది అలేఖ్య. లేదు అలేఖ్యమ్మ, టిఫిన్ తినలేదు, ఉపవాసం ఉన్నాను ఈరోజు అంది రత్నం నీరసంగా. ఎవరి కోసం ఉన్నారు పిన్ని ఉపవాసం అంటుంది అలేఖ్య అనుమానంగా. అదేంటమ్మా, ఎవరి కోసం ఉంటాం, దేవుడి కోసమే ఉన్నాను, హోమం అయ్యే వరకు తినకుండా ఉందామని మొక్కేసుకున్నాను అంటుంది అమాయకంగా. అవునా, నాకేంటి మరి ఉపవాసం దేవుడి కోసం కాకుండా ఆరని దీపం సీరియల్ కోసం ఉన్నట్లు అనిపించింది అంటుంది చిలిపిగా నవ్వుతూ అలేఖ్య. వెంటనే రత్నం భ్రమరాంబ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని సిగ్గుపడుతూ చిన్నగా నవ్వుకుంటారు. సరే సరే, అయ్యిందేదో అయిపోయింది, వెళ్ళి ఈవిడకు టిఫిన్ పెట్టండి, ఉదయం నుంచి ఏం తినకపోవడం వల్ల బాగా నీరసించిపోయారు అని పైకి లేవబోతుంది అలేఖ్య. అమ్మో, నేను తినను అలేఖ్యమ్మా అంటుంది కంగారు పడుతూ రత్నం. ఎందుకు తినరు అంటుంది అలేఖ్య అనుమానంగా చూస్తూ. ఇంకాసేపట్లో హోమం అయిపోయాక తింటానని అనేసుకున్నాను, ఉపవాసం కదమ్మా, మధ్యలో ఆపేస్తే ఏదైనా అవుతుందేమో అంటూ బెదిరిపోతూ చూస్తుంది. వెంటనే అలేఖ్య చిన్నగా నవ్వుతూ కింద కూర్చుని, అయ్యో పిన్ని, ఉపవాసం అంటే ఏంటో తెలుసా మీకు అసలు? ఉపవాసం అంటే దేవుడికి దగ్గరగా ఉండడం. అంటే దేవుడి గుడికి వచ్చి దేవుడి పక్కన కూర్చుని ఆరని దీపం సీరియల్ గురించి, పులిహార పోపు గురించి, చీరల గురించి మాట్లాడుకోవడం కాదు పిన్ని. దేవుడు ఎప్పుడూ కూడా తన భక్తుల కడుపు మార్చాలనుకోడు. ఉపవాసం అంటే మన ఇంద్రియాలను అన్నింటినీ అదుపులో పెట్టుకుని దేవుణ్ణి తప్ప ఇతర విషయాలను మనస్సులోకి రానివ్వకుండా దేవుడినే తలచుకోవడం ఉపవాసం యొక్క ముఖ్య ఉద్దేశం. అంతేకాని మనం దేవుడి మీద మనస్సు నిలపలేనప్పుడు మనం ఎన్ని రోజులు ఉపవాసం చేసినా అది దేవుడికి నచ్చదు. అయినా మన ఋషులు ఈ సాంప్రదాయాలన్నీ పెట్టడానికి కారణం ఏంటంటే ఉపవాసం చేయడం వల్ల శరీరంలో వ్యాధి నిరోధక శక్తి బాగా పెరుగుతుందంట. ఉపవాసం సమయంలో శరీరం చాలా రోగాలను ఎదుర్కొనే శక్తిని పొందుతుందట. అదే సమయంలో దేవుడిపై మనసుని నిలిపితే మానసికంగా కూడా ప్రశాంతత లభిస్తుందంట. ఆ విధంగా ఆలోచించి ఆచారాలను పెట్టారు. కానీ రాను రాను ఉపవాసం ప్రక్రియ చాలా వింతగా మారిపోయింది. ఎప్పుడైతే మన మనసు దేవుడిని తలుచుకోకుండా ఒక్క క్షణం కూడా ఉండలేదో, మన కళ్ళు దేవుడిని తప్ప మరే వస్తువుని చూడకుండా ఉండలేవో, మన నోరు దేవుడి స్మరణ తప్ప వేరే మాటలు మాట్లాడడానికి కూడా ఇష్టపడదో, అప్పుడు మాత్రమే మనం ఉపవాసం చెయ్యాలి. ఆ స్థితిలో ఉన్న మనుషులకు ఆకలి అన్నదే తెలియదు. అంతేకాని మనం ఉపవాసం చేసినంత మాత్రాన మనసు దేవుడి మీద నిలవనప్పుడు అనవసరం కదా. అటువంటి ఉపవాసం దేవుడు ఇష్టపడతాడా చెప్పు? అందుకే ముందు వెళ్ళి మీకు నచ్చినవి కొద్ది కొద్దిగా తినిరండి. మీ కడుపు నిండాక దేవుడి పక్కన కూర్చోవడం కాకుండా దేవుడికి దగ్గరగా ఉండడానికి ప్రయత్నించండి. నేను వెళ్ళి మీకు ట్యాబ్లెట్స్ తీసుకొస్తాను అని చాలా ప్రేమగా నెమ్మదిగా చెప్పి అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతుంది అలేఖ్య. అలేఖ్య మాటలు విన్న అందరూ అలేఖ్య వైపు అబ్బరంగా చూస్తూ ఉంటారు. భ్రమరాంబ వెంటనే తడుముకోకుండా మా అలేఖ్యమ్మ అంటే అలేఖ్యమ్మే అని అనేసరికి అలేఖ్య చిన్నగా నవ్వి అక్కడి నుంచి ట్యాబ్లెట్స్ తీసుకురావడానికి ఇంటికి వెళుతుంది. అలేఖ్య ఇంటికి వెళ్ళిన వెంటనే దుర్గా, శకుంతల, హరిశ్చంద్ర ప్రసాద్లు మళ్ళీ హోమం వైపు చూపు తిప్పేస్తారు. హోమం దగ్గర ఉన్నదన్న పేరే కానీ శకుంతల అలేఖ్య గురించి ఆలోచిస్తూ కూర్చుంటుంది. హరిశ్చంద్ర ప్రసాద్ కూడా అలా మౌనంగా ఉండిపోతారు. ఈలోపు అయ్యా హరిశ్చంద్ర ప్రసాద్ గారు, హోమం పూర్తయింది, ఇక మీరు వెళ్ళి ప్రసాదాలు తీసుకోవచ్చు అంటారు పంతులు గారు. అవునన్నయ్య, ఈరోజు పూజ పూర్తయినట్లే. ఇక వెళ్ళి టిఫిన్ చేసి కాసేపు గుడి చుట్టుపక్కల అలా అలా తిరిగి ఇక ఇంటికి వెళ్దాం అంటుంది దుర్గా.
అలా ముగ్గురు లేచి ప్రసాదాలు పంచిపెట్టే చోటుకు వెళ్ళడం చూసిన పరంధామయ్య కూడా వీళ్ళ దగ్గరకు వస్తారు. ఆర్తి సంతోష్లెక్కడా? ఇంకా రాలేదేంటి? అడుగుతారు హరిశ్చంద్ర ప్రసాద్. వాళ్ళ ఆ కోనేటి దగ్గరున్నారా? కోనేటిలో కలువ పూలు ఎక్కువగా పూశాయి. వాటిని చూసి మైమరచిపోయి ఫొటోస్ దిగుతున్నారిద్దరు అంటారు పరంధామయ్య. ప్రసాదం తింటారు, ఇక రమ్మని పిలవండి అంటుంది దుర్గా. వాళ్ళ గురించి మీరెవరూ ఆలోచించకండి, వాళ్ళు ఎప్పుడో తినేశారు. హోమం దగ్గర నుంచి వచ్చినప్పుడే పులిహార వాసనకు సంతోష్ నా దగ్గరకు వచ్చి, అంకుల్ బాగా ఆకలిగా ఉంది, ప్రసాదాలు ఇప్పుడు పెడతారా లేక హోమం అయ్యే వరకు ఆగాలా అని అడిగాడు. నాకు మనసు ఒప్పక వెంటనే పులిహార చక్కెర పొంగలి పెట్టించాను అంటారు పరంధామయ్య. ఓ పోన్లేండి, అలా అయితే పర్లేదు, మనం తినేద్దాం అంటూ ప్రసాదం ప్లేట్ తీసుకుని హరిశ్చంద్ర ప్రసాద్ చేతికిస్తుంది దుర్గా. మిగిలిన వాళ్ళందరూ కూడా ప్రసాదం తింటూ ఉంటారు. సరిగ్గా అప్పుడే, అమ్మా అప్పుడే హోమం పూర్తయిపోయిందా అంటూ శకుంతల పక్కన నుంచుంటుంది ఆర్తి. ఎంతసేపు అయింది మీరెళ్ళి, ఇప్పుడే రావడం? అయినా నీకు ఈ మధ్య బాధ్యత లేకుండా పోతుంది, నీకు తోడు సంతోష్ కూడా అలానే తయారవుతున్నాడు అంటుంది ప్రసాదం తింటూ శకుంతల. తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఆగండి ఫ్రెండ్స్, అప్పుడే వెళ్ళిపోకండి. కథ చాలామంది వింటున్నారు కానీ చాలా తక్కువ మంది మాత్రమే లైక్ చేస్తున్నారు. మీరు చేసే ఆ చిన్న హెల్ప్ వల్ల మా కష్టానికి తగిన ప్రతిఫలం దక్కుతుందనిపిస్తుంది. కనీసం కథను ఫాలో అవుతున్న వాళ్ళైనా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇంకా కథలు రాయాలన్న ఉత్సాహం మాలో పెరుగుతుంది.
ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.